హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. సమయం ఇంచుమించు 9 గంటల 5 నిమిషాలు అయింది. ఒక 15-20 నిమిషాలు దేవుని వర్తమానం మీకు అందిస్తాను. దైవ సేవకులు చెప్పి వెళ్ళారు. ఒక కొద్ది నిమిషాలు మీరు మాట్లాడిన తర్వాత ఈ వర్తమానికులుగా ఎంఎస్ఐ గారిని దేవుడు మరి ఏర్పరచుకున్నారు, దైవజనులు ఆహ్వానించారు. పూర్తి సమయాన్ని అయ్యగారు తీసుకుంటారు కనుక మీరు ఈ విషయాన్ని గమనించాలి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం చెప్తాను. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకించవలసిందిగా తెలియజేస్తున్నాను. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. దేవుని వాక్యం మీద యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వాక్యాన్ని చదవండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వాక్యం చదివి. అమ్మా, అయితే యాకోబు
నిన్ను సృజించిన వాడగు యెహోవా,
నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిస్తున్నాడు,
ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు, ఈలాగు సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను.
నేను నిన్ను విమోచించినాను.
భయపడకుము, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను.
అమ్మా, భయపడకుము, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచినాను.
నీవు నా సొత్తు.
భయపడకుము, పేరు పెట్టి పిలిచినాను, నీవు నా సొత్తు. చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. మంచిది, గమనించండి. ఈ లేఖన భాగంలో దేవుడట పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడట. ఎవరిని పిలుస్తున్నారంటే భూమి మీద మట్టి మనుషులమైనటువంటి మనుషులను దేవుడు పిలుస్తున్నాడు. ఎవరయ్యా వీరు అంటే యాకోబు వంశస్థులు, ఇశ్రాయేలుల ప్రజలు. దేవుడు వారిని పిలుస్తూ ఉన్నాడు. ఏమని? పేరు పెట్టి పిలుస్తున్నాడు. పిలుస్తూ అంటున్నాడు, నీవు నా సొత్తు, నీవు నా స్వకీయమైన సంపాద్యం, నేను సంపాదించుకున్నటువంటి స్వకీయ సంపాద్యము నువ్వు, నిన్ను నేను పేరు పెట్టి పిలుచుకున్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎందుకు పేరు పెట్టి పిలుస్తాడు? అసలు దేవుడు ఎందుకు పిలవాలనుకుంటున్నాడు?
ఆయన పిలుపులో ఉన్నటువంటి మహిమేంటి, మాధుర్యం ఏంటి, ఆయన పిలుపులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, దేవుని పిలుపులో ఉన్నటువంటి ప్రత్యేకత, ప్రత్యక్షత ఏంటి? ఈ రాత్రి వాక్య వెలుగులో మూడు విషయాలు చూద్దాం. చాలా ఉన్నాయి. దేవుడు ఊరికినే పిలవడు. దేవుడు ఊరికినే పిలవడు. ఆయనకి పని పాట లేదనుకుంటున్నారా? దేవునికి పని పాట ఏం లేదనుకోమాకండి. దేవునికి అనేక పనులు ఉన్నాయి. దేవుడు పని కలిగిన వాడు, దేవుడు మాట్లాడగలిగిన వాడు, దేవుడు ఒక గొప్ప ప్రణాళిక నీ మీద, నా మీద, మనందరి మీద గొప్ప ఉద్దేశాన్ని కలిగిన వాడు. కనుక దేవునికి నీవు అవసరం. దేవునికి నీవు అవసరమైన వ్యక్తి. దేవునికి నీవు కావాలి. దేవునికి నీతో పని ఉంది. దేవునికి నీ అవసరత ఎంతో ఉంది. అందుకే దేవుడు నిన్ను పిలుస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నీవు అనుకోవచ్చు, నేను దేవుడు తెలియదులే, ఎవరు తెలియదులే అని అనుకోవచ్చు. కానీ నీవు నీ దేవుడైన యెహోవాకు నువ్వు తెలుసు. ప్రైజ్ the lord. దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. దేవుడు నిన్ను గుర్తించేవాడై ఉన్నాడు. దేవుడు నిన్ను బాగుగా ఎరిగిన వాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు పిలుస్తాడు? దేవుడు పిలవాల్సిన అవసరం ఏంటి? దేవుని పిలుపు ఎలాంటిదంటే చాలా శ్రేష్టమైనటువంటి పిలుపు, గొప్ప పిలుపు, ఉన్నతమైన పిలుపు. ఆయన పిలుపును కనుక మనము గమనించి, ఆయన పిలుపును కనుక మనం లక్ష్య పెట్టగలిగితే, ఆయన పిలుపుని, ఆయన స్వరమును మనం నిదానించి ఆలకించి ఆ పిలుపుకు మనం లోబడగలిగితే మనకు కలిగే దీవెనలు, ఆశీర్వాదాలు అంతా ఇంత కాదండి, బడి నిండిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. జీవితం పండిపోద్ది. హల్లెలూయా. బ్రతుకు బాగుపడింది. హల్లెలూయా. దేవుని పిలుపుకు లోబడిన బ్రతుకులు బాగుపడితే, దేవుని పిలుపుకు లోబడకుండా జీవించిన వాడు బ్రతుకులు బస్ స్టాండ్ అవుతాయి. ఏమవుతాయి? బస్ స్టాండ్, సత్రం. బ్రతుకులు ఆగమైపోతాయి. అందుకే దేవుడు పిలిచినప్పుడు నువ్వు రావాలి. ఆ పిలుపును నువ్వు వినాలి. ఆ పిలుపుకు లోబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడట పిలుస్తున్నాడట. ఎందుకు పిలుస్తున్నాడు? ఈ వాక్యం కూడా చదవండి. యెషయా గ్రంథం 5, యెషయా గ్రంథం సారీ 2వ అధ్యాయం 5వ వాక్యం చదవండి. ఎందుకు దేవుడు పిలుస్తున్నాడు? యెషయా గ్రంథము 2వ అధ్యాయము 5వ వాక్యం.
యాకోబు వంశస్థులారా, రండి, మనము యెహోవా వెలుగులో,
యాకోబు వంశస్థులారా రండి, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో.
మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము.
యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రవక్త యెషయా గారు యాకోబుని ఇశ్రాయేలు పిలుస్తున్నారు. ప్రవక్తలు దేవుని ఆత్మ చేత నింపబడి పిలుస్తారు. ప్రవక్తలు దేవుని యొక్క శక్తి చేత, బలము చేత, దైవోక్తి చేత నింపబడి మాట్లాడతారు. యాకోబు వంశస్థులను ప్రవక్త యెషయా గారు పరిశుద్ధాత్మ ప్రేరితుడై పిలుస్తున్నాడు. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము. అంటే వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడ నడుస్తున్నారు? యాకోబు వంశస్థులు ఎక్కడ నడుస్తున్నారు? యాకోబు వంశస్థులు ఎక్కడ జీవిస్తున్నారు? ప్రియులారా గమనించండి, యెహోవా వెలుగులో నడుచుకుందాము రండి అంటున్నాడంటే వాళ్ళు యెహోవా వెలుగులో లేరనేగా, దేవుని వెలుగు వాళ్ళకి లేదనేగా, దేవుని వెలుగులో వారు లేరనేగా, చీకటిలో ఉన్నారనే దాని అర్థం. చీకటిలో ఉండుట దేవునికి ఇష్టం లేదు. చీకటి బ్రతుకులు బ్రతుకుట దేవునికి ఇష్టం లేదు. చీకటి అనగా పాపం, చీకటి అనగా అంధకారం, చీకటి అనగా సాతానుకు సాదృశ్యం, లోకానికి సాదృశ్యం, దుష్టత్వానికి దుర్మార్గతకు సాదృశ్యం, దుష్క్రియలకు చెడుక్రియలకు దుష్టత్వానికి సాదృశ్యం. ఇశ్రాయేలు యాకోబు ఎక్కడున్నారంటే దుష్టత్వంలో, అంధకారంలో, చీకటి జీవితాన్ని కలిగి బ్రతుకులు పాడైపోయి అదో చీకటిలో అంధకారంలో మగ్గిపోతూ జీవిస్తున్నారు. చీకటిలో నడుస్తూ ఉన్నారు. చీకటి క్రియలు చేస్తూ దేవునికి కోపం తెప్పించే వారిగా, దేవునికి అగౌరవపరిచేటువంటి వారిగా వారి జీవితాలు ఉన్నాయి. అలా వారు ఉండటం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ప్రవక్త యెషయా గారు పిలుస్తున్నాడు, మీరు రండి, యెహోవా వెలుగులో నడుచుకుందాము. చప్పట్లు దేవుని కనపడతాం. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో రెండు విధాలైనటువంటి వెలుగులు ఉన్నాయి. ఒకటి ఈ లోక సంబంధమైన వెలుగు అయితే, రెండు పర సంబంధమైన వెలుగు. ఆ వెలుగును ఏమన్నారంటే, యోహాను సువార్త చదవండి ఒక మాట. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వాక్యం త్వర త్వరగా చదవండి.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పినాను.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. యేసు ప్రభువు అంటున్నాడు, ఈ లోకమంతటికి నేను వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించినటువంటి వాడు చీకటిలో ఉండడు. వాడు కూడా వెలుగుగా, వెలుగు సంబంధంగా, జీవపు వెలుగు కలిగిన వాడై, వాడు వెలిగింపబడిన వాడై, దీపస్తంభం మీద పెట్టబడిన వాడై ఇంటికి, సంఘానికి, ఆత్మీయ జీవితానికి, దేవుని వెలుగులో నడుచుకోవడానికి వాడు వెలిగింపబడతాడు కనుక, వాడు ఎంత మాత్రం చీకట్లో ఉండడు కనుక, వాడు నన్ను వెంబడిస్తే వాడు వెలిగింపబడతాడని యేసు ప్రభు చెప్తున్నాడు. ఇప్పుడు లోకాన్ని వెలిగించడానికి వచ్చినటువంటి యేసు ప్రభు అనే ఈ లోకంలో ఉన్నటువంటి నిజమైన వెలుగు, శాశ్వతమైన వెలుగు, మనిషిని వెలిగించగలిగిన వాడు, మనిషి బ్రతుకును బాగు చేయగలిగిన వాడు, మనిషి యొక్క జీవితాన్ని స్వర్గసీమగా మార్చగలిగిన వాడు, పాడైన జీవితాలను, పతనమైన జీవితాలను, చేదైనటువంటి జీవితాలను తీపిగా మారని మధురముగా మార్చగలిగినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న ప్రభు యేసు. చెప్పండి దేవుని కనపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అలనాడు ఇశ్రాయేలు యాకోబు కావచ్చు, ఈనాడు నీవు నేను కావచ్చు, మనము చీకట్లో ఉండుట యెహోవాకు ఇష్టం లేదు కనుక ఆ పరలోకమందున్నటువంటి తండ్రి మనమందరం ఆశ్చర్యకరమైన వెలుగులో ఆయనతో కూడా, ఆయనతో కలిసి జీవము వెలుగు, శాశ్వత వెలుగు, నిజమైన వెలుగు, అక్షయమైన వెలుగైనటువంటి ఈ లోకాన్ని నిన్ను నన్ను వెలిగించడం వచ్చినటువంటి యేసయ్యతో వెలిగించబడి ఆయన మార్గాలలో, జీవము వెలుగులో, వాక్యము నీకు పాదములకు దీపమైనటువంటి ఆయన వెలుగులో నువ్వు నడుచుకున్నటకై మనము పిలువబడి ఉన్నాము. చెప్పండి, దేవుని కనపడతామా? ఇప్పుడు చెప్పండి, దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తున్నాడు? దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తున్నాడు? యెహోవా వెలుగులో నడుచుకోవడానికి. అర్థమైందా? దేవుడు నిన్ను పిలిచినప్పుడు నీవు లోబడితే నిన్ను ఆయన వెలుగులో నడిపించుకుంటాడు. దేవుడు పిలిచినప్పుడు నువ్వు ఆయనకు లోబడకపోతే నీవు చీకటిలో జీవిస్తావు. నీ ప్రాణం ఎప్పుడు పోవునో తెలియదు, నీ జీవితం ఎప్పుడు ముగిసిపోవునో తెలియదు. నీ కంఠంలో ఊపిరినప్పుడే దేవుని పిలుపుకు లోబడి నీవు ఆయన యొద్దకు చేరినట్టయితే నీ చీకటి జీవితాన్ని శాశ్వతమైన వెలుగుతో నింపుతాడు నిజమైన వెలుగైన మన ప్రభు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇంకా నువ్వు చీకటి జీవితంలో ఉన్నావా? ఇంకా చీకటి క్రియల్లో నీవు కొనసాగుతున్నావా? బ్రతుకంతా ఆగం చేసుకుంటున్నావా? అది చేద్దాం, ఇది చేద్దాం, అది సంపాదిద్దాం, ఇది సంపాదిద్దామని నీ బ్రతుకంతా పాడు చేసుకుంటున్నావా? చెడు స్నేహాలతో, చెడు వ్యసనాలతో, ఈ లోక అంధకార క్రియల్లో బందీపడి, బంధింపబడి, దుష్టుని చేత, సాతాను చేత నువ్వు ఒకవేళ నడిపించబడుతున్నావు. ఈ రాత్రి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీవు నా యొద్దకు రా. ప్రజలా, ఎక్కడికి రావాలండి? ఎక్కడికి రావాలి? యెహోవా యొద్దకు రావాలి. ఎందుకు రావాలంటే యెహోవా వెలుగులో నడుచుకోవడానికి. ప్రజలా, చెప్పండి, దేవుని కనపడదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 1వ వాక్యం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 1వ వాక్యం. రెండో విషయాన్ని చెప్తున్నాను.
తప్పికొనిన వారలారా, నీళ్ళ యొద్దకు రండి.
దప్పికకొనిన వారులారా, నీళ్ళ యొద్దకు రండి.
దూకలు లేని వారులారా,
చాలు చాలు. ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు యేసయ్య? దేవుడు ఏమని పిలుస్తున్నాడు ఇక్కడ? దప్పిక కొనిన వారులారా మీరు ఎక్కడికి రావాలట? అమ్మ ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? ఏ ఇంట్లో నీళ్ళు లేవా? నదుల్లో నీళ్ళు లేవా? సముద్రంలో నీళ్ళు లేవా? భూమిని తవ్వితే బావిలో నీళ్ళు లేవా? భూజలాలు లేవా? ప్రత్యేకంగా దేవుని దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది? ఉంది. మనకి ఈ లోక సంబంధమైన నీళ్లు తాగితే మరలా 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 దప్పికొంటాము. ఈ దాహము నీ యొక్క ప్రాణాన్ని బ్రతికిస్తున్నావు కానీ శాశ్వత రాజ్యంలోనికి ఈ జలము నిన్ను తీసుకొని పో. ఈ భూమి మీద నేను బ్రతికించవచ్చు, కానీ ఒక జలం ఈ లోకంలో ఉంది, దప్పిక తీర్చే జలం. దానినే జీవజలం అన్నారు, దానినే జీవపు ఊట అన్నారు, దానినే అక్షయమైన జలము, శుద్ధ జలము, జీవజలం. Praise the Lord. హల్లెలూయా. ఇది లోకంలో ఎక్కడైనా దొరికిందా? ఈ లోకంలో ఎక్కడైనా ఈ జలం ఉందా? ఈ జలం ఎక్కడా లేదు. ఎక్కడ ఉంది అంటే సర్వోన్నతుడైనటువంటి దేవుని సన్నిధిలోనే ఉంది. Praise the Lord. అది ఎవరికి ఆ జలం ఆయన ఇస్తాడంటే, ఆయన పిలుపుకు లోబడి ఆయన యొద్దకు వచ్చినప్పుడు, ఆయన యొద్దకు వచ్చినటువంటి వారికి ఆయన ఈ జలాన్ని పంచుతాడు. Praise the Lord. ఏ జలం అంటే ఇది జీవజలం. ఒకనాడు యేసు ప్రభు దగ్గరికి సమరయ స్త్రీ కుండ తీసుకొని బావి దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి రాలేదు కానీ కుండ బావి దగ్గరికి వచ్చింది. బావి దగ్గరికి వచ్చినటువంటి ఆమెతో ప్రభు అంటాడు, అమ్మ నాకు కొంచెం దాహం నీళ్ళు ఇవ్వన్నాడు. యేసు ప్రభు ఆమెను చూసి దాహం నీళ్ళు అంటే ఆమె ఆయన చూసి, మీరు చాలా గొప్పవాళ్ళుగా ఉన్నారండి, మీరు యూదులా ఉన్నారు, మాతో మీకు సానుభూతి ఉంది, మమ్మల్ని నీళ్ళు అడుగుతారేంటి? యేసు ప్రభు అంటాడు, నేను ఇచ్చి నీళ్లు తాగితే మరలా మరలా దప్పికొంటా, నేను ఇచ్చి నీళ్లు తాగితే నీవు ఎన్నటికీ దప్పికొనవు. హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ జలము ఏ జలం అది? యోహాను సువార్త 4వ అధ్యాయం 14 వాక్యం చదవండి, 13, 14.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు,
దప్పికొనడు, వాడెప్పుడునూ దప్పికొనడు.
అమ్మా నేనిచ్చు నీళ్లు త్రాగువాడు వాడు ఎప్పుడూ దప్పికొనడు.
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై
నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై.
వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
నాకు వినపడటంలా, గట్టి చదవాలి. వానిలో ఊరిని నీటి బుగ్గ వలె ఉండును.
నీటి బుగ్గగా.
చప్పట్లు కొట్టి దేవుని కనపడతారు. హల్లెలూయా. నేనిచ్చు నీళ్లు తాగువాడు మరెన్నటికీ వారిలో ఊరిని జీవపు బుగ్గగా, దేవుని స్తోత్రం కలుగును గాక, జీవ జలముగా, జీవపు ఊటగా వారిలో ఉంటుంది. కనుక నేను ఇచ్చిన నీళ్ళు మీకు కావాలి, మీరు త్రాగండి. దేవుని స్తోత్రం కలుగును గాక. సమరయ స్త్రీ యొక్క జీవితము విప్లవాత్మకంగా మార్చబడింది. ఎక్కడో చీకట్లో, పాపంలో, అంధకార సంబంధమైనటువంటి క్రియలో ఉన్నటువంటి వ్యక్తి, ఈ పాడు మనిషి యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసయ్య మాటలు విని తన బ్రతుకు మార్చుకొని, యేసయ్య మాటలు తన హృదయంలో చేర్చుకొని యేసును విశ్వసించింది. విశ్వసించిన వారి కడుపులో నుండి జీవజల నదులు, విశ్వసించు వారి యొక్క కడుపులో నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. నీవు యేసయ్య మాట విని యేసయ్య పిలుపుకు లోబడి ఈ లోకంలో ఎన్ని దాహాలను తీర్చుకున్నా దాహం తీర్చబడదు. ఎన్ని తాగినా ఏం చేసినా నీకు ప్రయోజనం లేదు, నిష్ప్రయోజనమే. నీవు యేసయ్య పిలుపును అందుకొని కనుక ఆయన యొద్దకు నువ్వు పరిగెత్తుకుని వస్తే, ఆయన మాటను వినగలిగితే, ఆయన్ని నీవు దైవముగా స్వీకరించగలిగితే, ఆయన యందు గొప్ప విశ్వాసము, ఆయన మీద విశ్వాసము, పరిపూర్ణమైన విశ్వాసము ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీద కనుక నువ్వు ఉంచగలిగితే నిశ్చయముగా నా దేవుడు నిన్ను జీవజలములతో నింపునుగాక. నీ కడుపు నిండా, నీ యొక్క హృదయమంతా, నీ దేహమంతా తన జలములతో నింపి నిత్య జీవములకై దేవుని యొక్క జలములు నిన్ను నింపునుగాక. స్తోత్రం చెప్పండి, చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం 20 లీటర్ల క్యాన్ కొనాలంటే 20 రూపాయలు తీసుకుంటున్నాం. ఇక్కడ ఎంత తీసుకుంటున్నారు నాకు తెలియదు, కానీ హైదరాబాద్లో 20 రూపాయలు. ఆ నీళ్లు లేకపోతే ఇంట్లో ఎవరు గోదావరి నీళ్ళు వస్తాయి మాకు. ఆ నీళ్ళు ఎన్ని తాగినా దప్పిక తీరదు. కాస్త ఆ నీళ్లు తాగితే సేద తీర్చుకోవాలి. డబ్బులు లేకపోతే వాళ్ళు పోయి ఈ లోక నీళ్ళని కొనుక్కోవాలి. కానీ యేసయ్య నీళ్ళు కొనాల్సిన అవసరమే. ఆయన మాటకి పిలుపుకు లోబడితే చాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు పిలిచినప్పుడు నీవు లోబడి, ఆయన పిలుపుకు లోబడి ఆయన యొద్దకు వస్తే నీకు నేను దేవుడు జీవజలములతో నింపుతాడు, నీ బ్రతుకును మారుస్తాడు, ఫలభరితంగా దేవుడు నీ జీవితాన్ని చేస్తాడు. కనుక మీలో ఎవరైనా లోకంలో ఇంకా దాహం తీర్చుకోవడానికి ఎదురు చూస్తున్నారా? ధనదాహం ఉంటుంది కొందరికి. కొందరికి ఏ దాహం ఉంటుందండి? ధనదాహం, పదవీ వ్యామోహం, పదవి దాహం, గొప్పలు పోతా ఉంటారు. నువ్వు ఇలాంటివి ఎన్ని చేసినా దేవుడు లేకుండా, దేవునికి జీవితాన్ని అప్పగించుకోకుండా, లోక సంబంధమైన ఆచారాల ముసుగులో నువ్వు ఎన్ని చేసినా నీ దాహం తీరదు. ఒకడిని నేను యేసుప్రభు నమ్ముకోరా బాబు అని చెప్పి నేను చెప్పా. మా పని ఏంటంటే సువార్త చెప్పడమే. అందరికీ చెప్పలేమండి బహిరంగంగా, వ్యక్తిగతంగా ఎవరైనా కనపడితే వారికి సువార్త చెప్పడం నాకు ఇష్టం వ్యక్తిగతంగా.
యేసు ప్రభు నమ్ముకోరా బాబు, యేసు ప్రభు నమ్ముకుంటే నీకు నిత్య జీవం కలిగేది. నరకం ఉందా ఈ లోకంలో? చచ్చిపోతే నరకానికి వెళ్తాం యేసు ప్రభు నమ్ముకోకపోతే, యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకం చేరుతాను వాడు అంటాడు. అసలు మీకు వేరే పని లేదే, పద్నాలుగు యేసు ప్రభు నమ్ముకోమని మమ్మల్ని ముంచాలని చూస్తున్నారు మీరు. ఒరే బాబు, నేను ముంచనురా, నీవు నీ ఆత్మ నశించిపోకూడదని యేసు ప్రభు వారు వచ్చాడు. మాలాంటి వాడు పిలిచి మీకు చెప్తే మీరు రక్షించబడతారు మీకు చెప్తున్నారంటే మీరు ఎప్పుడైతే చేస్తారంటాడు. మళ్ళీ ఏమంటాడు తెలుసా? మళ్ళీ ఏమంటాడు తెలుసా? ఇప్పుడు కాదులే, ఒకవేళ నమ్ముకుంటే నమ్ముకుంటాంలే, ఇప్పుడు చాలా వయసు ఉందిగా, చిన్న వయసేగా, మొత్తం 50 కూడా నాకు 25 సంవత్సరాలు లేవు, ఇప్పుడే యేసు ప్రభు నమ్ముకోమంటావేంటి? నేను తాగాల్సిన బీడీలు సిగరెట్లు ఏమైపోవాలి? నేను తాగాల్సిన మందు ఏమైపోవాలి? నేను తిరగాల్సిన ప్లేస్లో నేను నా ఎంజాయ్మెంట్ అంటే పక్కన పెట్టమంటావా అని అంటున్నాడు. అంటే వాడికి దాహం తీర్చుకోవాలని ఉంది, లోక దాహం, పాపపు దాహం, ఏమండి పనికిమాలిన దాహాలు తీర్చుకునేటువంటి వ్యసనం వాళ్ళు ఉంది కాబట్టి దేవునికి లోబడట్లా. పిల్లలు గమనించండి, దేవుడు డైరెక్ట్ వచ్చి నిన్ను పిలవడు, సేవకుల ద్వారా నిన్ను పిలుస్తాడు, దైవజనుల ద్వారా నిన్ను పిలుస్తాడు. అది సేవ కావచ్చు, సంఘంలో నీవు చేర్చబడి కావచ్చు, నీ ఆత్మీయ జీవితము పదును పెట్టడానికి కావచ్చు, దేవునితో నడవటానికి, దేవునితో యుగయుగాలు ఉండటానికి, అనేకమైనటువంటి కార్యాలు దేవునిలో నీవు రుచి చూడటానికి దేవుని యొక్క సేవకుల ద్వారా దేవుడిని పిలుస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. పిలిచినప్పుడు రావాలి కానీ నీ సొంత ప్రయత్నాలు, సొంత ఉద్దేశాలు చేసుకుంటా దేవునికి హృదయం ఇవ్వకుండా, దేవునికి స్థానం ఇవ్వకుండా, దేవుని వైపు తిరగకుండా, దేవుని యొద్దకు రాకుండా, పిలుపును నీవు లక్ష్య పెట్టకుండా కనుక ఉంటే నీ ఆత్మదాహం ఎప్పుడూ తీర్చబడదు. నీ ఆత్మదాహము తీర్చబడి నీ కడుపులో జీవజల నదులు ప్రవహించాలి అంటే, నిత్య జీవం నీకు నశించిపోకుండా ఉండాలంటే యేసు ప్రభువు పిలిచినప్పుడు నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీకు ఉచితముగా ఆయన జీవజలం అందిస్తాడు. చెప్పండి, దేవుని కనపడతాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. రెండు విషయాలు చెప్పాను, మూడో విషయం చెప్పి నేను ముగిస్తాను. 5 నిమిషాలు టైం నాకు. చదవండి మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యం. మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యం. ప్రయాసపడి భారమోయుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తానంటున్నాడు ప్రభు? ఏం కలుగు చేస్తానంటున్నాడు? విశ్రాంతి కలుగు చేస్తానంటున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో మనకి విశ్రాంతి లేదా? ఉంది. కానీ ఈ విశ్రాంతి కొంతకాలమే, కొంత సమయమే, కొంతవరకే నీకు విశ్రాంతి తప్ప నీకు పరిపూర్ణమైనటువంటి నిత్యత్వంతో కూడినటువంటి అమూల్యమైనటువంటి విశ్రాంతి ఈ లోకం నీకు ఇవ్వదు. ఈ లోకంలో మనకు ఎక్కడ కనపడుతుంది విశ్రాంతి? సినిమా థియేటర్లో మనకి మనం టికెట్ తీసుకుని లోపల కూర్చుంటే గంటన్నర తర్వాత పడుతుంది విశ్రాంతి.
బఠానీలు కొనుక్కొని తింటాను. విశ్రాంతి సినిమా చూస్తే ఉందనుకుంటున్నారు. సమాధానం, సంతోషం ధనంలో ఉంది, బంధు బలంలో ఉంది, ఆస్తి అంతస్తులో ఉంది, గొప్పతనంలో ఉంది. సమాధానం, నెమ్మది, శాంతి అనుకుంటున్నారు. అవి ఉన్న వాళ్ళకి అవి లేవు. శాంతి లేదు, నెమ్మది లేదు, మనిషి జీవితంలో సమాధానం లేదు. కొందరికి అన్ని ఉన్నా సమాధానం ఉండదు. కొందరికి అన్ని ఉన్నా, అన్ని ఎరిగినా, ఎంత సంపాదించినా నెమ్మది ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక భారం ఉంటానే ఉంటుంది. కొందరికి అప్పుల భారం, కొందరికి అప్పుల భారం, కొందరికి మరి కుటుంబ భారం, కొందరికి అనేక బాధ్యతలు, స్టూడెంట్ చూస్తే చదువుల భారం. ఏమండి, ప్రతి వాడు భారాన్ని మోస్తూనే ఉన్నాడు. ఈ భారాలు ఎలా తీరుతుంది? కానీ పాప భారాన్ని మోస్తున్నటువంటి వారికి పాప భారం ఎవరు తీరుస్తారు? నీ పాపములు మోయగలిగిన వాడు, నీ పాప భారాన్ని భరించగలిగిన వాడు, నీ పాపములన్నీ, నీ వ్యసనములన్నీ, నీకున్న దోషములన్నీ సమస్తమును తొలగించి భరించి మోయగలిగిన వాడు ఒకే ఒక్కడు. ఆయన నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన మాత్రమే నీ పాప భారాన్ని తీసివేయగలిగిన వాడు. ఎవరు ఇవ్వలేని సమాధానము, నెమ్మది, ఎవరు ఇవ్వలేని ఆనందము, ఐశ్వర్యము, ఎవరు చూపలేనటువంటి కరుణ, కటాక్షము, దయ, ఏది ఇవ్వలేని శాంతి, సమాధానము నీకు పరలోకంలో నుండి ఆయన చేతిలో నుండి నీకు అనుగ్రహించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప ఎవరు లేరు. హల్లెలూయా. యేసులోనే నీకు నెమ్మది, యేసులోనే నీకు సమాధానము. నీవు మోసే ప్రతి పాపభారం ఆయనే తీసివేస్తాడు. Praise the Lord. ఎప్పుడండి? ఇదిగో పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా, ప్రపంచంలో ఉన్న మానవాళందరినీ పిలుస్తున్నారు, భూదిగంతాల నుండి పిలుస్తున్నారు, నా యొద్దకు రండి, నా యొద్ద మీకు విశ్రాంతి ఉంది. Praise the Lord. ఏముందండి ఆయన యొద్ద? ఏముందండి? ఏముందండి చెప్పండి? విశ్రాంతి, శాంతి, నెమ్మది, ఆనందము, సంతోషము, సమాధానము. ఎక్కడో లోకంలో లేదండి, మనకి యేసులోనే సమాధానం. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసులోనే సమాధానం, యేసులోనే నెమ్మది. ఎవరూ చేయలేని కార్యాన్ని ఒక ప్రభు యేసుక్రీస్తు మాత్రమే చేయగలరు. మాట ముగిస్తున్నాను. మూడు విషయాలు చెప్పాను. ఒకటి, ఆయన పిలిచేది ఎందుకు అంటే, ఆయన ఎందుకు మనం పిలుస్తాడంటే వెలుగులో నడుచుకోవడానికి. Praise the Lord. ఎందుకు మనం ఆయన ఎందుకు పిలుస్తాడంటే నీ దాహం తీర్చడానికి. Praise the Lord. జీవజలంతో దాహం తీర్చడానికి. మూడోది ఎందుకంటే నీకు నెమ్మదినివ్వటానికి. Praise the Lord. చెప్పండి హల్లెలూయా. మీరు ఆయన పిలుపుకు, ఆయన మాటకి మీరు లోబడి కనుక ఆయన వెంబడిస్తే, ఆయన ఎదుర్కొస్తే ఈ మూడు అనుభవాలతో దేవుడు నిన్ను తృప్తిపరచును గాక. ఈ మూడు అనుభవాలు దేవుడు నిన్ను బాగు చేయును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. నా వెనక.